సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి కోరారు. సమస్యలు పరిష్కరించే వరకు సమ్మెను ఆపేది లేదని స్పష్టం చేశారు. సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సివిల్ సప్లై హమాలీ కార్మికులు చేపట్టిన సమ్మెలో భాగంగా బుధవారం నల్లగొండ పట్టణంలోని సివిల్ సప్లై గోదాము వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ హమాలీ కార్మికుల కూలీ రేట్లను 2014 జనవరి నుండి అమలు చేయాల్సి ఉన్నప్పటికీ సివిల్ సప్లై అధికారుల నిర్లక్ష్యం కారణంగా సంవత్సర కాలం దాటినప్పటికీ పెంచిన కూలీ రేట్లు అమలు కావడం లేదన్నారు. గతంలో కూలీ రేట్ల పెంపు విషయంపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడితే చర్చలకు పిలిచి ఎగుమతి దిగుమతి హమాలీ ఛార్జీలను క్వింటాలుకు 26 రూపాయల నుండి 29 రూపాయలకు పెంచడానికి అంగీకరించారని, అయినప్పటికీ నేటి వరకు కూడా పెంచిన కూలీ రేట్లను అమలు చేయడం లేదని విమర్శించారు. అధికారులు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేశారు. కూలీ రేట్లను పెంచకపోతే నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై హమాలీ కార్మికుల యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, బుచ్చయ్య, జానయ్య, సైదులు, నాగరాజు, శ్రీను, సోమయ్య, మల్లయ్య, గిరి, జానీ తదితరులు పాల్గొన్నారు.
చర్చల సందర్భంగా ఏదైతే కార్మికులకు ఇస్తారని ఒప్పుకున్నటువంటి 29 రూపాయల దిగుమతి ఎగుమతి అమలు ఉందో దాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయండి, జీవో తీసుకొని రాండి. ఆ జీవో ద్వారానే కార్మికులు న్యాయం జరుగుతుంది తప్ప ఒత్తిడి చేస్తే ఈరోజు తాటాకు సప్పులకు ఈ రాష్ట్రంలో ఉన్న కార్మిక లోకం భయపడదని చెప్పేసి సివిల్ సప్లై అధికారులకు చెప్పదలుచుకున్నాం. పెరిగిన రేట్ల జీవో విడుదల అయ్యేదాకా ఈ సమ్మె కొనసాగుతుంది. పోరాటాలు మాకు కొత్త కాదు, ఎన్నో పనులు చేసి సాధించుకున్నాం. ఇది కూడా మీరు ఇచ్చిన హామీని అమలు అయ్యేదాకా ఈ సమ్మె రాష్ట్రంలో కొనసాగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో 3 కోట్ల మంది ప్రజలకు ఈరోజు రేషన్ షాపుల ద్వారా సరుకులు అందిస్తున్నాం. ఈరోజు బస్తాలు మోసి, బరువులు మోసి, కరోనాలో సైతం ప్రాణాలు పణంగా పెట్టి ఈ రాష్ట్ర ప్రజలకు సేవను అందించాం. అలాంటి కార్మికుల పట్ల ఈరోజు సివిల్ సప్లై అధికారులు నిర్లక్ష్య వైఖరి అవలంబించడం సరైన పద్ధతి కాదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. 3 కోట్ల మంది ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న దాదాపు 4000 మంది కార్మికులు శ్రమ చేస్తేనే ఈరోజు మనకు ఇంట్లోకి 4 మెతులు పోతున్నాయి రేషన్ షాపుల ద్వారా. కాబట్టి వాళ్ళ పక్షాన్ని ప్రజలు కూడా వాళ్ళ బాధలు అర్థం చేసుకొని సహకరించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు కూడా కోరుతున్నాం. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా సమ్మె కొనసాగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.